రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయల మార్కెట్ గురించి తెలుసుకునే ముందు కొంచెం ఎవరైనా కానీ కామెంట్స్ పెడతా అంటే ఫలానా ఊర్లో ఫలాని రేటు జరిగిందనేది తెలుస్తూ ఉంటుంది. అసలు కామెంట్స్ అయితే కన్నా ఊరికే ఏదో నామమాత్రంగా అసలు ఎక్కడన్నా కొన్నారనే కామెంటు ఒక్క కామెంట్ కూడా లేదు. ఇంకా ఏమనుకున్నా కానీ బాగుండదు. కొంచెమన్నా సమాజ సేవ కోసం ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే బాగుంటుందని నా చిన్న మనవి. ఎందుకంటే ఎవరైనా సాటి రైతులు గల మన కాయలు అయిపోయినాయని చెప్పి మీరు ఇంకా అట్లే కామెంట్ పెట్టుకోకుండా ఉండడం అది అసలు నాకు మన వాళ్ళలో యాక్టివ్గా ఉండే పర్సన్సే లేరా అని అనిపిస్తుంది. మీకోసం ఇక్కడే పెడతాను చూడండి, బెంగళూరు మార్కెట్తో సహా మొత్తం అన్నీ విజువల్స్ అన్నీ ఇక్కడే వస్తున్నాయి. ఇంకా మీరే చూసుకోండి. ఇంకా pulivendula మార్కెట్ది కూడా ఈరోజు వచ్చింది లిస్టు, అది కూడా అక్కడే పెట్టినా చూడండి. ఇంకా anantapur మార్కెట్కి పన్నెండు వందల టన్నులు, ఇంకా ఇరవై ఐదు ఇరవై ఆరు రేటు. కలర్కాయలు అయితే కన్నా ఇంకా ముప్పై మూడు రూపాయలు ముప్పై ఐదు రూపాయల కాడికి వేయడం జరిగింది అంతే. ఇంకా delhi మార్కెట్వి అన్నీ అక్కడే పట్టి పెట్టినా చూడండి. హైదరాబాద్ మార్కెట్కి అయితే కన్నా ఎనభై బండ్లు చీనాకాయలు అంట, ఇరవై రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల వరకు జరుగుతుందంట. నేను ఎన్నోసార్లు చెప్పింటా, సబ్స్క్రైబ్ చేయకపోయినా బాధ లేదన్నా, కామెంట్స్ మాత్రం పెట్టన్నా. ఎవరికైనా కానీ ప్రతి ఒక్క రైతు మన అన్నదమ్ముడు వల్లే అనుకోండి, వాళ్ళు మన ఒక్కరం బాగుపడితే చాలు, అందరం బాగుపడాలా. Bye friends.